మన పవర్ టౌన్ మై మైనార్టీ నాయకులైనటువంటి మన జీలుబాయ్ గారు అదేవిధంగా మన ఎక్స్ సర్దార్ బాయ్ సర్దార్ అంటే ఈ యొక్క సదర్ సదర్ గారు మన పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు అదే అదేవిధంగా వాళ్ళ ఈ ఈరోజు మన పార్టీలో చేరుతున్నారు ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం కానీ చంద్రబాబు చంద్రబాబు నాయుడుపై నమ్మకంతో అదేవిధంగా టౌన్లో మన అమర్నాథ్ రెడ్డి గారి నమ్మకంతో వాళ్ళు చేసినటువంటి మైనార్టీ సంక్షేమ పథకాలపైన ఆశపడి దానిపైన వాళ్ళు నమ్మకం కలిగించి మైనార్టీ సంక్షేమ పథకాలపై నమ్మకం నమ్మకం ఉండి వాళ్ళు ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు అదేవిధంగా మన్నాటికి మన్న ఎమ్మెల్యే మొన్న మన చంద్రబాబు నాయుడు గారు మైనార్టీస్కి ఉన్నటువంటి ఇచ్చిన ఇచ్చినటువంటి బాధితులు కూడా అంటే ఏదైతే ఈ ప్రభుత్వం రాకముందు మనం ఏదైతే మన మైనార్టీలకి కొనసాగిస్తుంటేమో ఈ దుల్హన్ పథకం కానీ అదేవిధంగా రంజాన్ తోఫా కానీ విదేశీ విద్య కానీ అదేవిధంగా హజ్ హౌస్ ఇప్పుడు విజయ విజయవాడలో కట్టామని హామీ ఇచ్చారు వీటికంతా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా ఈ మైనార్టీ పక్షంలో ఉంటుందనే నమ్మకంతో వాళ్ళు ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో జగన్నాథ్ రెడ్డి గారి సమక్షంలో ఈ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు వాళ్ళు మన పరమేరు టౌన్లో మైనార్టీస్ కన్నా మన తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమాలు చేస్తుందో మైనార్టీస్కి ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం సహాయపడుతుందో చెప్పి ఆ మైనార్టీ ఓట్లు కూడా రాబోయే మే పదమూడవ తారీఖు జరిగినట్టుగా ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుగా వేసి అమర్నాథ్ ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారిని అదేవిధంగా ఎమ్మెల్యే ఎంపీ మన వరప్రసాద్ గారిని తప్పకుండా రెండు ఓట్లు తెలుగుదేశం ప్రభుత్వం పైన తెలుగుదేశం ప్రభుత్వం పైన ముద్రించి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ జై హింద్ జైన్ జాఫర్ గారు అదేవిధంగా జీలుబాయి వీళ్ళిద్దరూ కూడా మైనారిటీస్లో ముఖ్యమైనటువంటి నాయకులుగా పట్టణంలో ఉన్నారు ఎందుకంటే దిగుబాయ్ కరోనాలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నేరుగా అందరికీ కూడా ప్రజలకు చేరువై ఎన్నో కార్యక్రమాలు చేశారు ఆ రోజు ఎవరు ఆ కరోనాలో భయపడి దూరంగా ఉంటే ఆ రోజు కూడా పేదలకు అన్నం పెట్టడం కానీ కరోనాలో చనిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా శ్మశానానికి వెళ్ళి ధైర్యంగా తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి దహన సంస్కారాలన్నీ కూడా చేసే దాంట్లో ముందుండి చేశాడు ఈ కార్యక్రమాలు అతను కానీ అదేవిధంగా బాయ్ వాళ్ళ కుమారుడు వాళ్ళందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావడం కూడా చాలా సంతోషం ఎందుకంటే జాఫర్బాయ్ పెద్ద మనిషి ఈ యొక్క కొలం నేర్ మర్కస్ కమిటీలో పెద్దగా గతంలో ఉండేవాళ్ళు ఆ కమ్యూనిటీలో కూడా పెద్ద మనిషిగా ఒక ముద్ర ఉంది జాఫర్భాయి అందరిలోనూ కూడా ఒక పెద్ద మనిషి ఆయన మాట కానీ మాట తీరు కానీ ఎవరితో అనేది మాట్లాడినా ఏదంటే మాట్లాడడం కానీ ఆ రకంగా ఉండే మనిషి కాదు అటువంటి మంచి వ్యక్తి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావాలనుకోవడం నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం భవిష్యత్తులో వారికి అదే విధంగా వాళ్ళు ఏది పోతే అవన్నీ కూడా అంటే ఆ కమ్యూనిటీ పరంగా కానీ మున్సిపాలిటీ పరంగా కానీ అన్నింటినీ కూడా ఖచ్చితంగా వాళ్లకు చేసి ఇవ్వడానికి పార్టీ వాళ్ళ సిద్ధంగా అదే విధంగా వాళ్ళకి ఏ సందర్భంలో ఏ ఇబ్బంది జరిగినా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కానీ నేను వ్యక్తిగతంగా అన్ని ముందుండి వాళ్ళకు ఎప్పుడు సమస్య వచ్చినా దాని ముందుండి వాళ్ళతో కలిసి ఉంటానని చెప్పి వాళ్ళకు దాపుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాల్లో ఏది చెప్పినా అవన్నీ కూడా చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి మనమందరం కూడా కలిసి ఈ పట్టణంలో ఎందుకంటే రకరకాలైనటువంటి ఇప్పుడు ఉండేటువంటి కొంతమంది నాయకులు నోటికి ఏదో వస్తే అదంతా మాట్లాడడం అసలు ఒకసారి హసిగు పోయేస్తే ఏం మాట్లాడాలా ఎట్లుండాలా ఆ వ్యక్తిత్వం ఎట్లుండాలా అనేది కూడా లేకుండా అడ్డు అదుపు లేకుండా ఆ భగవంతుని పైన గౌరవము భక్తి కూడా లేకుండా మాట్లాడే పరిస్థితి ఉంది అటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మంచి వ్యక్తులు ఇక్కడ పట్టణంలో ఈ యొక్క కమ్యూనిటీ పరంగా ముందు ఉండాలి అటువంటి వాళ్ళని ప్రోత్సహించడానికి ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ముందు ఉంటానని చెప్పి వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ సెలవు అన్ని మసీదులకి సరదగా ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి మంచి వ్యక్తి మాజీ సదరు జాఫర్ బాయ్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు వాళ్ళకి సాధారణంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నారు ఆ పార్టీల కార్యవర్గసు అదే విధంగా జీనుబాయ్ అంటేనే ఒక ట్రాన్స్పోర్ట్ యూనియన్ అధ్యక్షుడో లేబర్ యూనియన్ అధ్యక్షుడో సోషల్ వర్కర్ ఒక ఆంబులెన్స్ కూడా ఈ రోజు పల్నర్‌పట్నం ఫ్రీగా పెట్టినటువంటి వ్యక్తి ఎక్కడ అన్యాయం దొరితో అక్కడ ముందున్న వ్యక్తి ఆ జీనుబాయ్ గారు తెలుగుదేశం పార్టీ తరపున స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు జీనుబాయ్ जाधवபாய் పార్టీలకి సాదంగా ఆహ్వానం అందరికీ నమస్కారం ముఖ్యంగా నేను గత పది సంవత్సరాల నుంచి నేను రాజకీయం అంటూ నేను చేయలేదు నేను కూడా ఒక సాధారణ క్లీనర్ పండించి డ్రైవర్ అయ్యి ఓనర్ అయ్యి దాని తర్వాత నేను నష్టపోయినప్పుడు కూడా ఆ కష్టాలు ఆ ఆకిలి ఇవన్నీ నాకు తెలిసి అంటే రాజకీయాలు వద్దు ఏదో ఇట్లా ఇట్లా పెద్ద మనుషులతో అందరితో బాగుండి అందరితో చేసి అందరి దగ్గర మేము ఏమైనా సహాయం పొంది ఆ సహాయాన్ని నాది కూడా కొంచెం కూడబెట్టి పది మందికి మేము ఇది చేస్తామనేసి నేను ఆ వేతోనే నిన్నేందుకు పోతా ఉంటే కానీ దాని తర్వాత పోను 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 నేను చెప్పాల హాయ్ జాఫర్ ఐ ఐఎమ్ కమింగ్ ఓన్లీ ఫార్ యువర్ సెట్ నేను ఖచ్చితంగా చెప్తా ఎందుకంటే నేను తండ్రి లేకుండా పెరిగినా మా అమ్మ పెంపరికంలో పెరిగినా వేద బతుకు బతికినా కానీ ఒకటి మాత్రం మా అమ్మ ఒకటి మాత్రం చెప్పేది ఏం చెప్పేది మా అమ్మ ఒక మాట అనేది ఇంకోటి ఏమంటే దేవుడు మా ఎన్న కాదు అంటే అజ్జుకు నాకు ఇంకా దేవుడు ఆ భాగ్యం ప్రసాదించలే కానీ మా ప్రవక్త గారు ఒక మాట అన్నారు స్వర్గానికి ఎవడు పోతాడంటే ఐదు కోట్లు నమాజ్ చదివేవాడు ఈ హజులు చేసేవాడు ఇది చేసేవాడి కన్నా ఎవడు కూడా ఎవడు పోతారంటే ఎవడైతే అప్పు లేదో అప్పు ఉండకూడదు ఒకవేళ ఈ హద్దుల కోసము పెళ్లి కోసము పెడాయిల కోసం అప్పులు చేసి మనము ఇది ఎన్ని తప్పులు అన్ని చేస్తే కూడా రేపు అది పోదంట కానీ మా అమ్మ ఏం చెప్పదంటే మళ్ళా మళ్ళానైనా మనం ఎవరికే ఎవరైతే మనకు ఏమైతే ఇస్తారో అది వాళ్ళకి మనం ఈ తిరిగి ఇచ్చేయాలంట ఆ మరి ఐదేళ్ళు నాకు ఎవరెవరు ఏమిస్తున్నారనేసి కనీసం నాకు సీన్లో కూడా లేకుండా ఒక దీనిలో కూడా ఇది లేకుండా నాకు ఎన్ని విధాలుగా చేయాలో చేసినారు ఈరోజు నేను ఒకటి ఒక అసోసియేషన్ లీడర్గా అన్న దగ్గర నేను రాలే ఏదో సా పెద్ద సంఘ సేవకుడు అనేసో నేను రాలే మొట్టమొదటి ఏమంటే నాకు అన్నకి చాలామంది తెలియదు మా అమ్మమ్మది పుంగళు మా అమ్మమ్మ కాలం నుంచి కూడా మేము అన్నోల్ ఫ్యామిలీతో అన్యోన్యంగా ఉండింది ఎందుకంటే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ పంచాయత్ ఆఫీస్ ముందర మా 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 అమ్మ లైన్ వచ్చి పంచాయతీ ఆఫీస్కి నైట్ వాచ్మెన్ పెద్దాయన ఎప్పుడైనా వస్తే కూడా ఆడ ముందరు జిఎం ఫాతి మాకు అనేసి కూర్చునేసి ఒక తినేసి పోతాను మేము చూసినా మా చిల్లరలు కూడా ఇస్తామంటాయి ఒక రూపాయి రెండు రూపాయలు అది కాకుండా పెద్ద ఆయన తొంభై ఏడులో ఈడ మస్తాన్ కూడా ఉన్నాడు ఆయన కూడా మా బీదోడే చిత్తూరులో తొంభై ఆరు తొంభై ఏడులో పెద్ద ఎంపీగా ఉన్నప్పుడు జ్యోతిరెడ్డి అన్న పెద్ద ఆయనకి మా ఇంటికి పిలుచుకొని వచ్చాడు నేను నాన్న కాలేజీలో పెద్ద కళాని అంటే నేనే మా ఇంటికి పిలుచుకొని వస్తే అప్పుడు నేను పెద్ద ఆయన కోసం ఎంపీ కోసము నేను అప్పట్లోనే గంట ఎత్తుకొని ఆ ఊళ్ళో తిరిగినాను ఈరోజు ఎందుకంటే నేను ఈడ మా అమ్మరన్నకి మనస్సాక్షిగా ఆ భగవంతుని దయతో నేను ఎటువంటి స్వలాభాలకు కానీ నేను ఎటువంటి నేను అది ఎంపీ ఇది ఎంపీ కావాలా ఇది కావాలా అనేసి కానీ మేము కానీ ఏం ఆశపడి మేము రాలే మేము ఒకటే ఒకటి ఏమంటే అనా మీరు వచ్చినప్పుడు మీరు గెలిచి వచ్చినప్పుడు దయచేసి కొన్ని అరాచకాలకి మాత్రం అరికట్టండి ఎందుకంటే పేదల పైన వాళ్ళ ఇష్టం వాళ్ళకి ఇష్టం వస్తే మసీదులు తవ్వేస్తారు మర్కస్ బిల్డింగ్లు పగలు కొట్టేస్తారు ఆడ ఆడాడ పేదోళ్ళు ఎవరైనా ఎప్పుడో అమ్మరన్నా ఎప్పుడైనా రెండు సెంట్లు భూమి ఇచ్చింటే వాడు కట్టుకోకపోయింటే వాడిని కూడా జేజీబీ పెట్టి లోడేస్తారు అరాచకాలు చేస్తారు ఇంకోటి ఏమరా అంటే అది ఉంది మొన్న మొన్నటి కాక మొన్న వాడే అన్నాడు ఏమన్నాడు అనేసి అదేమీ ఏడు ఎకరాలు లింగడించినాడు నాకు తెలిసి నేను ఏడో క్లాసు పాసు ఎనిమిదో క్లాస్ క్లాసు పెయిల్ ఎకరాకి వంద సెంట్లు నాకు ఇంతవరకు అక్కడ జాగా కూడా లేదు నా మొదట్లో వింటారు లేదు ఏడు ఎకరాలు వింగిడిచ్చి తొమ్మిది వందల యాభై పట్టాలు ఎట్లా పరిస్తావా ఏడు ఎకరాలకి ఏడు వందలు పట్టాలే కదా ఇప్పుడు ఉండేసారి దీంట్లో తొమ్మిది వందల యాభై పట్టాలంటే బోగసే ఆ ఇన్నోటి యాభై పట్టాలు బోగస్ పట్టాలే కదా లేదు లేకపోతే వాళ్ళు ఎవరైనా పాపం తట్టుకోలేకనో వాళ్ళకి స్తోమతి లేకను వాళ్ళకి ఇది లేకుండా అంటే అది పెరిగి వేరే ఇంక ఇన్నిటి యాభై అంటే కూడా ఏమైంది నేను ఒకే ఒకటి పోకుండా అలా ఈ కులము ఆ కులము సంబంధం లేదు ఎందుకంటే నేను కరోనా కాలంలో ఉండొచ్చు నేను మొహమ్మదులు ఉండొచ్చు నేను సాహిబుడు ఉండొచ్చు కానీ నేను యా కోణంలో కూడా ఆ విషయంలో నేను మాత్రం నేను నేను కానీ మా ఇన్నోళ్ళు కానీ ఎవరు కానీ కానీ దయచేసి మేము ఆ విధంగా పోలే ఎందుకంటే మేము కరోనాలో ఎందుకు మెంబర్ చేసినామంటే అభినయతో కబీణ ఈ అవకాశం జారపోకుంటే మళ్ళీ జీవితంలో ఇటువంటి మంచి అవకాశం రాదు అనేసి భగవంతుని కోసము మన నిధుల కోసం చేసినాము మేము కోరుకునేది ఒకటే ఒకటి దయచేసి మీరు ఖచ్చితంగా గెలుస్తారు గెలిపిస్తుంటాము దీని తర్వాత ఇంకోటి ఏమంటే ఈ రోజు చాలా మంది కూడా చెప్పొచ్చు ఆ వెనకాల నలుగురు కూడా లేదు ఆయన ఏమనేసి వెనకాల ఉన్ని ఉండకపోని ఈ రోజు నేను రాక ముందే ఆ భగవంతుడే సాక్షాత్ ఆ భగవంతుడే వాన నాకు ఆశీర్వాదం ఏడ వచ్చిందంటే పై నుంచి వచ్చింది జోబుల్లో నుంచి నోట్ల్లో నుంచి రాలేదు నువ్వు పై నుంచి ఆర్డర్ వచ్చింది ఊరు చల్లగా ఉంది ఎందుకంటే పద్నాలుగు అడవిలో గడిపిన నేను పై వచ్చినప్పుడు ఎంత కోరుకుంటే దేవుడా నాలుగు చినుకులు ఈ ఈరోజు నేను వచ్చేటప్పుడు రేపు ఉండరా పోతు ఫస్ట్ నేను ఇది పంపిస్తాను సల్లగా ఉండదు బలంగా చల్లగా ఉండదు కానీ కొంతమందికి ఈ వీడియో చేయన తర్వాత బాగా ఎక్కువ తిన అది ఎంత ఎక్కువ తెలియదు దయచేసి మీరు మేము ఒకవేళ రేపు మేము ఒకవేళ మీరు గెలిచి అధికారంలో వచ్చి మేము అరాచకం చేసినా మాకు కూడా మీరు క్షమించొద్దండి మాకు కూడా మీరు క్షమించొద్దండి ఈ గడప కాడికి రాంగండి మేము మంచి చేస్తేనే ఏం పార్టీలు అనేసి మీరు భుజం పెట్టండి నేను నీ పేరు చెప్పుకొని నీ పార్టీని అడ్డం పెట్టుకొని నేను పేదోనికి కానీ నేను ఒక లేనోనికి కానీ నేను ఎవరికైనా ద్రోహం చేస్తే ఆ రోజుకి ఆ రోజు ఇదే మీడియాని పిలిపించి ఫలానా ఓనికి నేను ఆ రోజు నేను నేను నా దగ్గర చేసుకున్నా ఈ రోజు నా పేరు చెప్పుకొని నా ఇది చెప్పుకొని నా డామేజ్ చేస్తాను అనేసి అప్పటికప్పుడే మీరు కానీ కట్ చేస్తే ఇట్లా ముందరూ చేసి ఏమైనా తప్పకుండా కూడా